రాళ్ళు కూడా పెట్టండి. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పెట్టారు షెడ్డు?
لا نوم له ما في السماوات وما في الأرض من ذا الذي يشفع عنده إلا بإذنه يعلم ما بين أيديهم وما خلفهم ولا يحيطون بشيء من علمه إلا بما شاء وسع كرسيه السماوات والأرض ولا يعوده حفظهما وهو العلي العظيم. بسم الله الرحمن الرحيم. آمن الرسول بما أنزل إليه من ربه والمؤمنون كل آمن بالله وملائكته وكتبه ورسله لا نفرق بين أحد من رسله وقالوا سمع أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. اللهم صل على سيدنا وشفيعنا حبيبنا ونبينا مولانا محمد وعلى آل سيدنا مولانا محمد كما تحب وترضى بأن تصلي عليه. اللهم اغفر للمؤمنين والمؤمنات والمسلمين والمسلمات ولأساتذتنا ولعلمائنا ولمشايخنا ولأولادنا ولصغارنا ولكبارنا ولمن حق علينا من دعاء. قال الله تبارك وتعالى في شان حبيبه: إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على سيدنا وشفيعنا حبيبنا ونبينا مولانا محمد وعلى آل سيدنا مولانا محمد كما تحب وترضى بأن تصلي عليه. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين.
గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో మరి సెంట్రల్ నియోజకవర్గంలో అన్ని మతాలకు చెందినటువంటి శ్మశానాలు, హిందూ శ్మశానం కానీ, క్రైస్తవ శ్మశానం కానీ, ముస్లిం శ్మశానాలు కానీ, కబ్రస్థాన్లు అన్నింటిలో కూడా నిర్లక్ష్యం చేశారు.
నాకు ఫోన్.
కనీసం ఇక్కడ ప్రశాంతంగా కబ్రస్థాన్ అనేది ఆఖరి మజిలీలో వాళ్ళ పూర్వీకులకి పూజలు చేసుకోవడానికి కానీ, అక్కడ నమాజులు దువా చేసుకోవడానికి కానీ, అలాగే సరైన వసతులు లేక మరి అంత్యక్రియలు చేసుకోవడానికి, ఖననం చేసుకోవడానికి కానీ అన్ని కూడా వసతులు కూడా లేకుండా ఇబ్బందులు. తర్వాత మేము అధికారంలోకి వచ్చినాక అన్నిటిని కూడా పద్ధతి ప్రకారం ఇక్కడ కానీ పాయకాపురం కానీ అన్ని చోట్ల దృష్టి పెట్టాం, నిధులు కేటాయించాం. ఇవాళ బ్రహ్మాండంగా ఆ కబ్రస్థానాల్ని, శ్మశానాల్ని ఆధునీకరిస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు వాంబే కాలనీలోని ఇక్కడ కబ్రస్థానం 20 లక్షల రూపాయలు ఏదైతే మైనార్టీలు అంత్యక్రియలు అయినాక మరి అక్కడ వాళ్ళ మతాచారాల ప్రకారం చేసుకునే స్నానాలు కానీ, అలాగే అన్ని కార్యక్రమాలు కానీ చేసుకోవడానికి ఇక్కడ వసతులన్నీ కూడా పెడతాం జరుగుతుంది. ఇక్కడ కనీసం గతంలో టాయిలెట్స్ కూడా లేవు. ఆ టాయిలెట్స్ నిర్మాణం కూడా చేపట్టాం. ఏది ఏమైనా అన్ని సమస్యల మీద దృష్టి పెట్టాం. అటు రోడ్లు, ట్రైన్లు, స్ట్రీట్ లైట్లు, హెల్త్ కేర్ సెంటర్లు, అలాగే స్కూల్ బిల్డింగ్స్, అట్లాగే కబ్రస్థాన్లు అన్నిటిని కూడా ఒక పద్ధతి ప్రకారం క్రమబద్ధీకరిస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం. కాబట్టి అన్ని రకాలుగా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు నిరంతరం జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మా వాంబే కాలనీ 67 డివిజన్ కార్పొరేటర్ మా సోదరి దుర్గ, మా మైనార్టీ సెల్లు నియోజకవర్గ అధ్యక్షుడు భాష, మరి ఇంకా స్థానిక మైనార్టీ ముస్లిం పెద్దలు అందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. త్వరలో ఇది పూర్తి చేసి ఇంకా ఏమన్నా వసతులు కావాలంటే క్రైస్తవ శ్మశానంలో కానీ, హిందూ శ్మశానంలో కానీ, మైనార్టీస్ ముస్లిం శ్మశానంలో కానీ అన్ని రకాలుగా కూడా అండగా ఉంటామని తెలియజేస్తాం.